మంగళగిరిలో చేనేత కార్మికులు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri 2 రామ మందిరాల వద్ద చేనేత మగ్గాల షెడ్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చేనేత కార్మికులకు 200 యూనిట్లు, పవర్లూమ్ కార్మికులకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అందజేస్తామని ఆమోదించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గుంటూరు పార్లమెంట్ టీడీపీ పద్మశాలి సాధికార సమితి సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యాన చేనేత కార్మికులు బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ వింజమూరి ఆశాబాల హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు నందం బాబురావు, గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, వంగర పెదలక్ష్మయ్య, జంజనం వెంకట సుబ్బారావు, కొల్లి వేణు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చేనేతల గురించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు కూటమి ప్రభుత్వం ద్వారా. ఇంతకుముందు మనకి యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను కానీ ఇవన్నీ కూడా నెరవేరుస్తూ ఒకటి ఒకటి తీర్మానాలు చేసుకుంటూ నిదానంగా అంతకుముందు గవర్నమెంట్లో మనకి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సర్వనాశనం చేసిన గవర్నమెంట్ని ఈరోజు అవి సరిదిద్దటానికి చాలా ఇబ్బందులు పడుతూ కూడా మన చేనేత అన్నలకి పింఛన్లు కానీ చేనేత దానికి సంబంధించి కరెంటు 200 యూనిట్లకి బిల్లు లేకుండా మగ్గాల వాళ్ళకి ఇవ్వటానికి చేనేత దానికి ప్రోత్సాహంతో, తర్వాత మిల్ మేడ్ వాళ్ళకి 500 యూనిట్ల వరకు ఫ్రీగా ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ రోజున చేనేతకి మగ్గం నేసే వాళ్ళకి 200 యూనిట్లు, అదేవిధంగా పౌర్ణమి వాళ్ళకి 500 యూనిట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది, ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏదైతే చెప్పారో ఆ రోజు 200 యూనిట్లు చేనేత మగ్గానికి, 500 యూనిట్లు పౌర్ణమి హ్యాండ్లూమ్కి చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి నారా లోకేష్ గారు అని కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా గతంలో మొన్న ఒక కురిసిన వర్షాలకి ఇబ్బంది పడుతున్న వారికి కూడా 25,000.
mangalagiri 19, 20, 21, 22, 24, 26 వార్డులలో కూడా చేనేత కార్మికులు ఆనందోత్సవాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, డైరెక్టర్ కందుల నాగార్జున, నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, కారంపూడి అంకమ్మరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు చేనేత వర్గాల్లో, చేనేత కార్మికుల్లో సంతోషం ఎంతో సంతోషంతో ఉన్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు చేనేతలకి ఎప్పుడు కూడా మేలు చేసే విధంగా, చేనేత వర్గాలకి ఎప్పుడు ఆయన ఒక చేనేత వర్గాలకి పక్షపాతి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు, మరి ఆయన చొరవతో నిన్న మంత్రివర్గ సమావేశంలో చేనేతలకి 200 యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి, అదేవిధంగా పవర్లూమ్స్ వారికి 500 యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి మంత్రివర్గం తీర్మానంలో నారా లోకేష్ మరి చొరవతో ఈ తీర్మానం చేయడం జరిగింది. మరి చేనేత వర్గాల్లో సంతోషం ఎల్లబుచ్చుతున్నారు. వారు ఈరోజు mangalagiri పట్టణంలో 22 వార్డు శ్రీ భద్రావతి సమేత భావనారు స్వామి టెంపుల్ వద్ద ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా మరి కేరింతలు కొడుతూ స్వీట్లు పంచి వారి యొక్క సంతోషాన్ని ఈరోజు ప్రజలకి మరి తెలియపరుస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం చేసింది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేనేత వారికి చేయనటువంటి రీతిలో వారికి అండగా ఉండేందుకు ఈరోజు చేనేత కార్మికుల ఇళ్లకు విద్యుత్తును ఉచితంగా అందించేందుకు 200 యూనిట్లు మరి ప్రకటిస్తూ ఆమోదిస్తూ నిన్న మంత్రివర్గ సమావేశం మరి ఆమోదించటం చాలా సంతోషించదగ్గ విషయం. చేస్తున్నాయంటే కరెంటు బిల్లు పట్టుకుంటే ఇవాళ కాలిపోయే పరిస్థితులు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం 5-6 సార్లు తన 5 సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వంలో 5-6 సార్లు కరెంటు మరి రేట్లు పెంచి అందరినీ దోపిడీ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. చేనేతను మరీ అణగదొక్కే చర్యల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగించింది. దాన్ని ఒక్కటొక్కటిగా చేనేతకు పూర్వభయం తీసుకురావడం కోసం ముఖ్యంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు చేనేతను ఈ రాష్ట్రంలో మళ్ళా పునః వైభవం తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నారు.
రాష్ట్ర ప్రజలకి అలాగే mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలండి. మరి క్యాబినెట్ మీటింగ్లో మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్గం అందరూ క్యాబినెట్ మీటింగ్లో మరి చేనేత వర్గానికి, చేనేతలకి 200 యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అలాగే పవర్ లూమ్కి 500 యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలు ఈరోజు ఒక పండగ వాతావరణంగా చేస్తున్నారు. మంగళగిరిలో అయితే చాలా కోలాహలంగా పండగ వాతావరణంగా జరుగుతుంది. ఈరోజు అనేక చోట్ల కార్యక్రమాలు, స్వీట్లు పంచడం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు చేనేతలు.
ఒక రకమైనటువంటి చేతి వృత్తుల దారులకి పండగ వాతావరణం, ముఖ్యంగా చేనేత కార్మికులకి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే వ్యవసాయం తర్వాత భారతదేశంలో చేనేత పరిశ్రమ అనేది ఉన్నది. అందులో భాగంగా ఏదైతే మన నియోజకవర్గం శాసనసభ్యులు, IT శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారు.
జరిగినటువంటి ఏపీ క్యాబినెట్లో మంత్రివర్గ విస్తరణలో మరి చేనేతలకు, చేనేత కార్మిక కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును ఇవ్వటం మరి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పవర్ లూమ్స్కి 500 యూనిట్ల ఉచిత విద్యుత్తును ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా చాలా సంతోషించదగ్గ విషయం.
mangalagiri 24వ వార్డులో కూడా చేనేత కార్మికులు స్వీట్లు పంచుకుని ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షులు గుంటి నాగరాజు, టీడీపీ నాయకులు ఊట్ల శ్రీమన్నారాయణ, మన్రు రాము తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని వాగ్దానాలు చేశారో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మరి అందరికీ కూడా సౌకర్యాలు చేసుకుంటూ, అందుట్లో భాగంగా ఈ రోజున మరి కరెంటు 200 యూనిట్లు పద్మశాలీలు, చేనేత వృత్తుల వారు అందరికీ రాష్ట్రం మొత్తం కూడాను చేనేత వృత్తుల వారు అందరికీ 200 యూనిట్లు ఉచితంగా కాల్చుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడంటే మరి నిజంగా లోకేష్ గారికి మా కులస్తులు ఈ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అదే రకంగా లోకేష్ గారు ఇంతకు ముందు కూడా మరి చిన్న చిన్న ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, రిక్షా తొక్కునే వాళ్ళకి అనేక రకాల వృత్తుల్లో మరి వాళ్ళు ఆర్థికంగా కొనుక్కోలేనటువంటి పనిముట్లు ఎన్నో కొనిపెట్టి మరి ఆయన అందరికీ కూడా చాలా అండగా ఉండి మీకు నేను ఉన్నాను అనే తోడ్బలంతో మరి ఆయన mangalagiri నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నాడు. మరి ఆయన మాకు ఈ mangalagiri నియోజకవర్గంలో ఆయన గెలిపించుకున్నందుకు, ఆయన మాకు ఎంతో అండగా ఉన్నందుకు.
సభలో జరిగినటువంటి సమావేశాల సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలో చేనేత కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత రంగానికి సంబంధించినటువంటి కుటుంబీకులు కరెంటు ఖర్చు ఎక్కువ అవటం వలన వాళ్ళు చెల్లించుకోలేని పరిస్థితిలో ఉన్నారన్న విషయం వారి దృష్టికి రావడంతో 200 యూనిట్లు వరకు ఫ్రీగా ఇచ్చేటటువంటి ఒక మంచి బృహత్తమైనటువంటి పథకాన్ని నిన్న అఫీషియల్గా ఆమోదించడం జరిగింది శాసనసభ సమక్షంలో. దీనికి పద్మశాలి కులస్తులందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మనం ఈరోజు చేనేత కుటుంబాల్లో పండగ వాతావరణం కనబడుతుందంటే, గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చినటువంటి ఒక్కొక్కటి హామీలు నెరవేరుస్తున్నారు. మరొకటి కూడా ఈరోజు నెరవేర్చారు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన చేనేత కుటుంబానికి 200 యూనిట్లు ఉచితంగా అందజేయడం జరిగింది. అలాగే పవర్లూము నేసేవారికి కూడా 500 యూనిట్లు ఇవ్వడం జరిగింది, ప్రకటించారు. వారికి మా చేనేత కుటుంబాల తరపున ముందుగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏ సమస్య వచ్చినా కానీ వెంటనే స్పందించి ప్రతి సమస్యకు కూడా లేట్ అనేది అవ్వకుండా నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటూ ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.